ఆడవాళ్ళ ప్రొటెక్షన్ గురించి అని చెప్పి ఉన్న provision that is four ninety eight A section. ఎవరైతే హస్బెండ్స్ వైఫ్ని టార్చర్ చేస్తారో, క్రుయాలిటీ వాళ్ళపైన చూపిస్తారో, వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేయకపోయినా, లేకపోతే నెసెసిటీస్ ప్రొవైడ్ చేయకపోయినా, తిట్టినా కొట్టినా, ఆ హస్బెండే కాదు హస్బెండ్ తరపున ఫ్యామిలీ మెంబర్స్ అందరి పైన పెట్టగలిగే case four ninety eight case. అట్లాంటి ప్రావిజన్ని ఈ తప్పుడు కేసులు పెట్టి ఫాల్స్ కంప్లైంట్స్, ఆ కంప్లైంట్లో కూడా స్పెసిఫికేషన్స్ లేకుండా, టైం స్పెసిఫిక్ లేకుండా, ఇన్సిడెంట్ స్పెసిఫిక్ లేకుండా, ఎవరు ఏం చేశారన్న స్పెసిఫిక్స్ కూడా లేకుండా ఫాల్స్ కంప్లైంట్స్ ఫైల్ చేస్తున్నారు, which is a cruel misuse of the benevolent provision అని సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్లో స్పెసిఫై చేసి అట్లాంటి కేసెస్ని ఇమీడియట్గా క్వాష్ చేయాలి. ఈ మిస్యూజల్ కేసెస్ని ఈ కోర్ట్స్ ఎంటర్టైన్ చేయకూడదు అండ్ పోలీసులు కూడా ఇట్లాంటి కేసెస్ని ఎంటర్టైన్ చేసి ఈ రిజిస్టర్ చేసి ఫ్యామిలీస్ని డిస్ట్రాయ్ చేయటానికి కానీ, ఫ్యామిలీస్ని డీఫేమ్ చేయటానికి కానీ ఒకరికి ఫాల్స్ కంప్లైంట్ ఫైల్ చేయడానికి అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు స్పెసిఫై చేసింది.